నమస్కారాలు మీకు. కొండాపురం మండలం మాది, నీకునేంపేట మాది. ఈ వైసీపీ వేధింపులకి మేము తట్టుకోలేని పరిస్థితిలో ఉన్నాము. ఎప్పుడు నుంచో 4 సంవత్సరాలు, 4 కేసులు పెట్టారు మా ఆయన మీద, మా పిల్లోడు. కానీ ఇప్పుడు కూడా కేసుల కొరకై ఆమె తిరుగుతూనే ఉన్నది. ఆ జార్జ్ అనే అతను, బలరామరెడ్డి, మాధవరెడ్డి, వీళ్ళ నుంచి మాకు ప్రాణహాని ఉంది. మాకు రక్షణ కావాలా. నా బిడ్డకి, నా భర్తకి, నా కుటుంబానికి ప్రాణహాని ఉంది. మాకు రక్షణ కావాలా. అసలుకి ఏసై మమ్మల్ని ఎందుకు కాపాడుకుంటూ వచ్చాడు కానీ ఇప్పుడు వరకు తండ్రి నాయన, ఇప్పుడు ఈ వైసీపీల వేధింపులకు మేము తట్టుకోలేని పరిస్థితిలో ఉన్నాము. మాకు రక్షణ కావాలని అడుగుతున్నాము. మేము ఇప్పుడే అడుగుతున్నాము.
నమస్కారం. మాది కొండాపురం, నేకినాథపేట గ్రామము. మేము గత 5 సంవత్సరాలుగా వైసీపీ వాళ్ళ వల్ల మేము చాలా వేదనలకు, బాధలకు గురయ్యాము. ఎందుకంటే వాళ్ళు అన్యాయమైన కేసులు పెట్టి విపరీతంగా మా వాళ్ళని, మా బావని, మా కొడుకుని అందరినీ చాలా అంటే చాలా ఇబ్బంది పెట్టారు వైసీపీ నాయకులు. వైసీపీ అండదండలతోటే బలరాం రెడ్డి అనే వ్యక్తి, జార్జ్ అనే వ్యక్తి, మాధవరెడ్డి, ఎంపీ సిటీ మాధవరెడ్డి అనే వ్యక్తి, వీళ్ళు ముగ్గురు కలిసి కావాలని మేము టీడీపీ వాళ్ళు అని వీళ్ళ మీద పక్షపాతంగా కక్ష కట్టి కక్ష పూర్తిగా అనవసరమైన కేసులలో విరికించి వీళ్ళని ఏ కాడికి ఏదో చెయ్యాలని చెప్పి మా అబ్బాయి చెయ్యరగొట్టించారు ప్లాన్ ప్రకారము. మా బావని 2 సార్లు కేసులు పెట్టారు. మా ఇంట్లో ఆడవాళ్ళని కేసులు పెట్టారు. నేను మా ఆయన దోకా ఏం పెట్టలేదు కానీ మా వాళ్ళ మీద కూడా కేసులు పెట్టారు. మమ్మల్ని చాలా అంటే చాలా ఇబ్బంది పెట్టారు. గత ప్రభుత్వంలో మాకు ఇంత అన్యాయం జరిగినందుకు కనీసం ఈ ప్రభుత్వంలోనైనా న్యాయం జరగాలని మేము మీడియాని ఆశ్రయించాము. కాబట్టి ఈ ప్రభుత్వంలో మాకు న్యాయం జరగాలని కోరుకుంటూ వైసీపీ నాయకులని, వాళ్ళ అరాచకాలని వాళ్ళు అడకట్టమని ప్రభుత్వాన్ని వేడుకుంటూ ఈ అరాచకాలు ఇలానే కొనసాగుతూనే ఉన్నాయి. గత 5 సంవత్సరాలుగా ఇన్ని బాధలతో వేదనలతో బాధపడ్డా కూడా ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. ఎందుకంటే మేము గత పోయిన ఎన్నికల్లో చైర్మన్లుగా ఎంపికయ్యాము, నేను, నల్లగట్ల పావని. కాబట్టి వీళ్ళు ఎందుకు ఇట్లా పదవిలో ఉండాలని మా మీద కక్షపూర్వకంగానే నల్లగట్ల రుపినమనే ఆమె 2వ తారీఖున, సెప్టెంబర్ 2వ తారీఖున ఆమె ఊర్లోకి వచ్చింది గ్రామానికి. అక్కడ ఏమీ జరగలేదు. కావాలంటే వాళ్ళ ఇల్లు వీడియో కూడా ఉంది. ఆడ మురికి నీళ్ళు లేవు, ఏమీ లేవు. కావాలనే మురికి నీళ్ళు పోసారని చెప్పి అదొక వీడియో చూపి అదొక సాగుతోటి ఆమెతోటి మా మీద కేసు పెట్టించి ఆ అమ్మాయి వాళ్ళ కొడుకు వచ్చి ఈమెను కొట్టించి పావనిని కొట్టారు. కొట్టిన తర్వాత జార్జి అనే వ్యక్తి అతను వాళ్ళ భార్య కలిసి ఆమెకి డబ్బులు ఇచ్చి రెచ్చగొట్టి ఆమె చేత పావని మీద కేసు పెట్టించి మీడియాకి ఎక్కారు. మీడియాకి ఎక్కి ఎస్పీ కాడికి పోయి అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి అంతగా చేస్తున్నారు. అంతే తప్పితే ఆడ ఏమీ లేదు. వీడియోస్ కూడా ఉన్నాయి మా దగ్గర. ఆడ మురికి నీళ్ళు లేవు, ఏమి లేవు.
ఆమె 40 సంవత్సరాలు కాపురం చేశాను అంటుంది, కానీ ఆమె భర్తని వదిలేసి వెళ్ళిపోయి ఎన్నో సంవత్సరాలు అవుతుంది. ఆమె భర్తను వదిలేసి వెళ్తే ఆమె బిడ్డ ఆమెను సాకుతున్నారు. ఆమె భర్త పిల్లలు పట్టించుకోకుండా ఎవరో చెప్పారని చెప్పి వాళ్ళతోటి ఆ డబ్బులు తీసుకుంటూ ఆ పని చేస్తా తిరుగుతుంది ఆమె. కాబట్టి మాకు ఈ ప్రభుత్వంలో మాకు న్యాయం చేకూర్చి మాకు వాళ్ళకుండా ఎప్పుడైనా బలరాం రెడ్డి, జార్జి, మాధవరెడ్డి తోటి మాకు ఎప్పుడైనా ప్రాణహాని ఉంది. కాబట్టి వాళ్ళ నుండి మాకు విముక్తి కలగాలని ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటూ మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం. కావాలంటే వాళ్ళతోటి బాధించబడ్డ వాళ్ళ భర్త, వాళ్ళ బిడ్డ ఇక్కడే ఉన్నారు, వాళ్ళని కూడా మాట్లాడాలని కోరుకుంటున్నాం.
నమస్కారం. మాది కొండాపురం మండలం నేకనాపేట వాసులం మేము. మాకు ఇంటి దగ్గర నేను రోడ్డు పైన పని చేసుకుంటుండగా నల్లగట్ల రుప్పినమ్మ ఆమె నా పైకి గొడవకు వచ్చింది. గొడవకు వచ్చి నా పైన దాడి చేశారు. వాళ్ళ కొడుకు మధు, నల్లగట్ల మధు, నల్లగట్ల రుప్పినమ్మ వాళ్ళు నా పైన దాడి చేసి నన్ను కొట్టారు. నేను ఆ భయంతో 100కి కాల్ చేశాను. మన కొండాపురం ఎస్ఐ దగ్గరికి వచ్చి కంప్లైంట్ ఇచ్చాను. ఇచ్చినా కూడా నాకేం న్యాయం అనిపించలేదు, జరగలేదు. జరగకపోగా వాళ్ళ మీద మా మీద ఇంకా దాడులు చేస్తారు, బెదిరిస్తారు మమ్మల్ని. నేను స్కూల్లో చైర్మన్ అయ్యానని, చైర్మన్ అయిన దగ్గర నుంచి నన్ను ఎక్కువగా దాడి చేస్తానికి నన్ను నా మీద ఎక్కువగా వాళ్ళు నా మీద పెట్టి బెదిరింపులు కావాల్సి వస్తాయి, నన్ను ఎక్కువగా బాధ పెడతారు. మేము ఇక్కడ కూడా ఉంటాము, హైదరాబాద్లో ఉంటాము. హైదరాబాద్ నుంచి ఒక రోజు వచ్చాను. ఒక రోజు ఉన్న రోజే ఆమె నా మీద గొడవలు పెట్టుకోవటం స్టార్ట్ చేసింది. స్టార్ట్ చేసి కంప్లైంట్లు ఇవ్వటము, డిఎస్పి, ఎస్పీ దగ్గరికి వెళ్ళటము, మా మీద మీడియాలకి రిపోర్ట్స్ ఇవ్వటం, మా మీద చాలా ఇబ్బందికరంగా మేము ఊర్లో ఉండలేని ఇబ్బంది పని చేస్తున్నారు. గత వైసీపీ పార్టీ ఉన్నప్పుడు కూడా మమ్మల్ని ఇలాగే జార్జి అనే వ్యక్తి ఆ రూపినమ్మని ఎమ్మటి పెట్టుకొని మా మీద కంప్లైంట్లు ఇస్తూ తిరిగారు. 5 సంవత్సరాలలో ప్రతి ఒక సంవత్సరానికి ఒక కేసు పెట్టారు మా మీద. సంవత్సరానికి ఒక కేసు పెట్టి చాలా ఇబ్బంది పెట్టారు. మా పిల్లల్ని, మా తమ్ముల్ని, మా అక్క కొడుకుని, మా మామని, మా ఆయన్ని, మా అమ్మని, మా పెద్దమ్మని, మా ఆడోళ్ళని మొత్తాన్ని హీనంగా మాట్లాడించారు. ఎస్ఐ తోటి మాట్లాడించి చాలా ఇబ్బంది పెట్టారు. మాకు అప్పుడు పడి పడి మేము ఆ వైసీపీ వాళ్ళు ఉన్నప్పుడు పడి పడి బాధలు పడ్డాం, ఎంతో బాధపడ్డాం. జార్జి అనే వ్యక్తి, బలరాం రెడ్డి అనే వ్యక్తి, మాధవరెడ్డి ఎంపీసీ ఆయన చాలా ఇబ్బంది పెట్టారు మమ్మల్ని. కేసులు పెట్టి చాలా ఇబ్బంది పెట్టి మేము హైదరాబాద్ వదిలి వెళ్ళిపోయాము. ఇక్కడి నుంచి ఊరు వదిలి వెళ్ళిపోయి అక్కడ బతుకుతూ ఏదో 4 రోజులు ఉందామని వస్తే నా పైన దాడి చేసి నన్ను కొట్టారు. కొట్టి మా ఆయన ఎంపీ ఆఫీస్లో పనిచేస్తున్నాడు. ఆ పని చేస్తున్నప్పుడు కూడా మా ఆయన స్టేషన్ పిలిపించటం, బూత్ మాటలు మాట్లాడటం, ఆయన జాబ్లోంచి తీసేయటము, మాకు 1,00,000 రూపాయలు శాలరీ అవి కూడా రానివ్వకుండా ఆపేశారు. జార్జి అనే వ్యక్తి, బలరాం రెడ్డి అనే వ్యక్తి, మాధవ్ రెడ్డి అనే వ్యక్తి ముగ్గురు మా ఆయన బెదిరించి ఊర్లోనే లేకుండా చేసి మమ్మల్ని హైదరాబాద్ బయటట్టు చేశారు. గ్రామవాసులు ఎవరిని అడిగినా కూడా ఎవరైనా చెప్పగలరు నన్ను మమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టారు, వైసీపీలో ఉన్న మమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టి కేసులు పెట్టారు ఎవరైనా చెప్తారు. ఇప్పుడు కూడా నేను వచ్చి 4 రోజులు ఉన్నానంటే నా పైకి గొడవలకు వస్తున్నారు. రుప్పినమ్మ,
ఆమె లక్ష్మి, జార్జి, మధు వీళ్ళంతా నా మీదకి ఎప్పుడు గొడవకు వస్తూనే ఉంటారు. ఊరికి వచ్చినానంటే వీళ్ళు నా పైకి గొడవలకు వస్తారు. మేము ఊర్లో ఉండటం ఇష్టం లేదని మేము ఊరికి నుంచి హైదరాబాద్ వెళ్ళి ఏదో పని చేసుకొని బతుకుతున్నాము. ఏదన్నా వైసీపీ వాళ్ళు మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. వైసీపీ వాళ్ళ వల్ల మేము ఈ ఊర్లో ఉండలేక మేము ఏదో హైదరాబాద్ వెళ్ళి 4 రోజులు బతుకుతూ అక్కడ బతుకుతూ జాబ్ చేసుకుంటూ ఏదో వస్తే ఈ రుక్మిణమ్మ ఆమెని వాళ్ళ ఇంట్లో పెట్టి చాలా సాక్కుంటున్నట్టు వాళ్ళు చేసుకుంటారు. నాకు అన్నం పెట్టడం, ఛార్జీకి డబ్బులు ఇచ్చి ఎక్కడికంటే అక్కడికి తిప్పుకోవటం, ఎమ్మటి పెట్టుకొని ఈ ఈ రుక్మిణమ్మని గతంలో కూడా ఎంట పెట్టుకొని మా పైన కేసులు పెడుతూ తిప్పిండ్రు. తిప్పి ఆమెతో కేసు పెట్టి ఆ ముసలామె ఆమె సింపతి కోసం ఆమెను ఎవ్వరు ఏమనరని ఆమె ద్వారా కేసులు పెట్టిస్తూ మమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నారు. ఆ లక్ష్మి అనే ఆమె, ఆ జార్జి అనే వ్యక్తి, బలరాం రెడ్డి, మాధవరెడ్డి వాళ్ళ నుంచి నాకు ప్రాణహాని ఉంది. ఎప్పుడైనా వైసీపీ పార్టీ వాళ్ళు, ఆ వైసీపీ వాళ్ళ నుంచి మాకు ఎప్పుడైనా ప్రాణహాని ఉంది. మాకు చాలా ఇబ్బందులు పెట్టారు. మా పిల్లల్ని కూడా కొట్టి, ఆ ఎస్ఐ ఉన్నప్పుడు, రవిచంద్ర అనే ఎస్ఐ ఉన్నప్పుడు మా పిల్లల్ని కాళ్ళతో చేతులతో కొట్టి కొట్టి హీనంగా మాట్లాడారు ఆడవాళ్ళని. మీరే మాకు దయచేసి న్యాయం చేయాలి.